నాకు వద్దు తండ్రి అని ఆయన ఒక గైదు చేసుకొని ఇక్కడ ఒక బావిలో చేరుకున్నాడు. ఆ బావిలో చేరుకొని
స్వామివారు వచ్చేసి గండికోటలో ఉండేవారనమాట. గండి కోసుకునే సమయంలో స్వామివారు ఆ బాధను చూడలేక వెనకల ఒక రంధ్రం చేసుకొని ఆ యొక్క రంధ్రం నుండి ఈ యొక్క మైదుకూరికి పెద్ద బావిలోకి స్వరంగ మార్గం ఉంది అనమాట. ఇక్కడికి వచ్చి స్వామివారు.
ఆయన సొరంగం లేని ఎటు వచ్చినాడు ఆయన అంత దూరం నుంచి.
అంత దూరం నుంచి అయితే ఈ బావి లోపల అయితే నీళ్ళు అయితే లేవు, చాలా శిథిలా స్థాయికి అయితే వచ్చింది.
అవునా చాలా నుంచి లేవన్నారు, ఉండమని ఆయన అని జరుగుతున్నారు
తీసుకెళ్తున్నారు. ఈ ఇంకా శిలలు ఉన్నాయా, విగ్రహాలు
అంటా ఉండ అంటా అన్నారు.
లోపల ఉన్నాయని అంటున్నారా?
అప్పుడు నీళ్ళు
హాయ్, హలో, నమస్తే, వనకం, mn wonders స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా మైదుకూరు మండలంలోనే పాత మైదుకూరులో అయితే ఉన్నాము. మీకు ఆల్రెడీ చెప్పా కదా, గండికోటలోని madhavaraya swamy మూల విరాట్ విగ్రహం అయితే మైదుకూరులో పాత మైదుకూరులో అయితే ఉన్నదని. ఆ విగ్రహం ఎలా వచ్చింది ఏమి మొత్తం చరిత్ర మొత్తం అయితే మీకు పార్ట్ టూలో చూపిస్తానన్న ఆ పార్ట్ టూనే ఇది. మనం ఆల్రెడీ గుడి లోపలైతే ఉన్నాము. ఎలా వచ్చాము మొత్తం అయితే దారి అయితే చూపించాను కదా. ఆ గోవిందమ్మ అంటే తిమ్మయ్య నాయుడు చెల్లి గోవిందమ్మ ఇక్కడ ఒక బావిలో విగ్రహాన్ని వేసింది, లేదా స్వామివారే స్వయంగా ఇక్కడికి వచ్చారని అయితే కథనాలు అయితే ఉన్నాయి. మనము ఈ మూల విరాట్ విగ్రహం గురించి అయితే తెలుసుకుందాం, వచ్చేసేయండి.
చెప్పండి స్వామివారు.
ఆయన స్వాముల వారు ఆయన gandikota నుంచి ఆయన మరి సాయులు దాంట్లో కోత అన్నారు.
ఓహో.
ఆవులు ఆవులు కోసి ఆ ఇంటి ముందర ఆయన ముందరనే ఆ రక్తము అదంతా చూడలేక నాకు వద్దు తండ్రి అని ఆయన ఒక గైలు చేసుకొని ఇక్కడ ఒక బావిలో చేరుకున్నాడు.
ఓహో. ఓహో.
ఆ బావిలో చేరుకొని బావి నుంచి ఒక గొర్రెవాడు గొర్రె మేపుకుంటా అన్నాడు. ఆ గొర్రె మేపుకునేప్పుడు ఆ ఆ గొర్రె పోయేది ఆయన పాలు ఇచ్చాను నేనంట.
మేక మేక
నాకు పోయి ఇచ్చాను. అయ్యా ఇది పొదుపు పాలన్నీ దండిగా ఉంటాయి, ఇది బయటికి వచ్చాక ఒక పొదలో ఉండనే ఉండదని ఆయన అనుకుంటా అన్నాడు. ఆ ఏమోలే అని అట్లా కాలం జరుపుకుంటా అన్నాడు. ఒకరోజు ఆయన కళలోకి వచ్చి నేను పలానా చోట పలానా బావిలో gandikota నుంచి నేను వచ్చినాను, బావిలో ఉండను, ఈ బావి నుంచి నాకు ఎక్కడన్నా గుడి కట్టించి నన్ను గుడిలో పెట్టండి అని ఆయన కళలో చెప్పిండు.
ఓహో.
అప్పుడు ఊరు పెద్ద మనుషులు అందరూ కలిసి వాళ్ళందరూ కూడుకొని ఆమె ఇక్కడ గుడి కట్టి ఈయన ఇక్కడ నిలబెట్టినారు నిలబెట్టినారు.
ఇక్కడ నిలబెట్టినారు.
ఆయన అందు ఉండడు, ఏదో జరుపుతున్నారు చేసుకుంటున్నారు, భక్తులు అందరూ ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, చేసేవాళ్ళు చేస్తున్నారు, జరుగుతున్నారు, పండుగలు బాగానే జరుగుతున్నాయి. ఆయన దయ ఆయన ఆజ్ఞ అది.
ఓం నమో శ్రీ madhavaraya స్వామినే నమః. స్వామివారు వచ్చేసి gandikotalo ఉండేవారనమాట. gandikotalo రాజులు పరిపాలిస్తున్న కాలంలో శత్రు రాజులు ఆ యొక్క gandikotanu కొల్లగొట్టిన స్థలంలో స్త్రీలను అత్యాచారం చేయడం చేస్తున్న సమయంలో స్వామివారికి స్వామివారి ఆలయ ద్వారాలు పగలగొట్టి స్వామివారిని సంపద దోచుకునే సమయంలో స్వామివారు ఆ బాధను చూడలేక వెనకల ఒక రంధ్రం చేసుకొని ఆ యొక్క రంధ్రం నుండి ఈ యొక్క మైదుకూరికి పెద్ద బావిలోకి స్వరంగ మార్గం ఉందన్నమాట. ఇక్కడికి వచ్చి స్వామివారు వెలిచారనమాట. ఆ యొక్క మైదుకూరి పెద్ద బావి వచ్చేసి మొత్తం అరణ్యంలాగా ఉండేదన్నమాట. ఆ అరణ్యంలో అప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా చెట్లు చేలుతున్నది. ఒక మేక వచ్చేసి డైలీ ఆ యొక్క బావి దగ్గరికి వెళ్ళి పాలు ఇస్తున్న సమయంలో మేకల కాపరి పోయి ఎందుకు ఇక్కడ పాలు ఇస్తున్న చూసిన సమయంలో ఆ మేకను కొట్టబోతే స్వామివారికి ఇక్కడ గాయమవుతుంది. స్వామివారి తల మీద ఆ గాయం ఇప్పటికి కూడా ఉంటుంది. అప్పుడు స్వామివారు ప్రత్యక్షమై నేను ఇక్కడ gandikota నుంచి వచ్చారు, ఇక్కడ నాకు గుడి కట్టించిన సమయంలో ఇక్కడ గుడి కట్టించారు.
మనం గుడి లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్లోనే మన పార్వతీదేవి, ఫస్ట్ విఘ్నేశ్వర స్వామి ఇదిగోండి. ఇక్కడ ఫస్ట్ స్వామివారిని విఘ్నే విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకోవచ్చు. తర్వాత భీమేశ్వర స్వామిని అయితే దర్శించుకోవచ్చు. ఇదిగోండి. తర్వాత శ్రీ పార్వతీదేవిని అయితే దర్శించుకోవచ్చు. ఒక గుడి లోపలనే ఇవన్నీ పార్వతీదేవి. తర్వాత మనము madhavaraya swamy, ఇదిగోండి, ఇక్కడ madhavaraya swamy అంటే మన గండికోటలోని ములాట్ విగ్రహాన్ని అయితే మనం స్వామివారిని అయితే దర్శించుకుంటున్నాం. చాలామంది గండికోటకు వచ్చి గండికోటనైతే సందర్శిస్తారు. అలాగే మనకు madhavaraya swamy గుడిని అయితే చూసే ఉంటాము. ఆ గుడి లోపల ఉన్న విగ్రహాన్ని అయితే కనిపించదు. చాలామంది అడుగుతారు, ప్లస్ చూస్తారు, ఎక్కడ కనిపించదు. గండికోటకు వచ్చిన వారు ప్రతి ఒక్కరూ ఇక్కడే దగ్గరలోనే మనకు యాభై కిలోమీటర్ దూరంలో మైదుకూరు అయితే ఉంది. gandikota నుంచి అయితే ఖచ్చితంగా మైదుకూరులో ఉన్న శ్రీ madhavaraya swamy వారిని అయితే దర్శించుకోండి. ఎంతో మహిమగల స్వామివారు ఇక్కడ చూడొచ్చు. ఇదిగోండి, ఇక్కడే madhavaraya swamy. మీరు ఖచ్చితంగా గండికోటకు వచ్చినట్లయితే చాలామంది అలాగనే స్వామివారిని దర్శించుకోకుండా ఎన్నికైతే వెళ్ళిపోతున్నారు. మైదుకూరు ఎక్కడో లేదా స్వామివారు ఎక్కడ ఉంటారో ఊర్లో కనుక్కోలేక ఎట్లా ఉంటారో ఇవన్నీ అయితే ఉంటాయి. నా నెంబర్ అయితే కింద అయితే స్కోర్ అయితే ఉన్నది కదా, మనకు mn వండరు ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, దాంట్లో కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయడం వంటివి అయితే చూడండి. మీకు సపరేట్గా చూపించడం కూడా అయితే జరుగుతుంది. మన బస్ స్టాండ్ నుంచి చాలా దగ్గర పాత మైదుకూరు పెద్దమ్మ తల్లికి దగ్గర అయితే ఉంటుంది ఈ madhavaraya swamy గుడి అయితే. రండి వెళ్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్వామివారి కింద శ్రీదేవి భూదేవి అయితే ఉంటారు. పైన శంకు ఒకటి పట్టుకుంటారు, చక్రం ఒకటి, మూడు నామాలు. అక్కడ స్వామివారి దెబ్బ తగిలింది కూడా అయితే చూపిస్తారు కదా. అలాగే ఇక్కడ మనం శ్రీ ఆంజనేయ స్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మనకు madhavaraya swamy సెలయేర్లు అంటే ఒక బావి, అలాగే సొరంగం అని కొందరు అంటారు, బావి అని అయితే కొందరు అయితే అంటారు. అక్కడికి పోయి మనం ఆ బావిని అయితే సందర్శించి అక్కడ మ్యాటర్ ఏందో కనుక్కుందాం. వచ్చేసేయండి.
సంక్రాంతి పండగ వచ్చే ఆ బావిలో నీళ్ళు తెచ్చి ఆయన పులుక పులకాపం చేస్తారు ఆయనకు సంక్రాంతికి ఆ నెల రోజులు.
ఆవా ఓహో, సంక్రాంతి వచ్చే నెల రోజుల నెల
ధనమాసం ధనమాసం అంతా నెల రోజులు
నెల రోజులు ఆ బావిలో నీళ్లు తీసుకుని వచ్చి అభిషేకం చేస్తారు.
ఆయనకు అభిషేకం. ఇప్పుడేమంటే ఆ బావినంత పడవాటు చేసి అంత రోత చేసి పెట్టినారు, నీళ్ళు లేవనేది ఆడికి కుళాయి పెట్టేది, ఆడికి బిందె పెట్టుకొని తెచ్చుకునేది, పులకాపం చేసేది.
ఓహో,
అట్లా చేస్తాను
చూపిద్దా.
నేను.
ఇంకా ఉంటే లోపల చిల్లర
శిలలు ఏమున్నాయి?
ఇంకా లోపల ఉండే చిల్లర ఇంకా లోపల గది ఇది బాగా వచ్చింది.
శిలలు ఇంకా లోపల ఉన్నాయా? గవి ఉందా? ఓహో,
ఆయన వచ్చింది ఇక బావి నుంచి బయలుదేరి వచ్చినాడు.
బావి కాదా గవి అంటావు నువ్వు, మళ్ళా గవి అంటావు.
బాగా ఇది ఆయన వచ్చింది దారి, ఆయన వచ్చిన దారి లోపల ఉంది.
ఓ ఆయన వచ్చిన దారి లోగ ఉందా?
అక్కడ ఉందంట.
బుడిపోయి ఉంటుందే ఉంటుందా?
ఏమో మనకు తెలియదు. ఈ బయట నుంచి నీళ్ళు ఎత్తుకొని పులకంగా
ఇక్కడ మనం చూసుకోవచ్చు, అవ్వ చెప్పినట్లు madhavaraya swamy ఇక్కడే దొరికాడు ఈ బావి లోపల, ఈ సెలయేరులో ఇక్కడే అంట. కొందరు ఏమంటారంటే ఈ బావిలో సొరంగం ఉంది అంటున్నారు.
అవును ఉంది
ఈతలు చూపి ఈతలు అవ్వ మాట. ఈ ఈ బావిలో సొరంగం ఉందావా?
ఆ బాయ్ ఉంది అంటూ అన్నారు.
gandikota నుంచి ఇక్కడికి.
ఇక్కడికి వచ్చిన అంతా అప్పుడు చిన్నది అంత చిన్నది ఊరికి చెరువు మాదిరి ఉన్న చిన్నది ఉంటాను కదా.
ఓహో,
ఇంకా దాంట్లో నుంచి ఆయన వచ్చిండు. ఇంకా అక్కడ వచ్చేనాక ఇంకా ఆయన చెప్పిన కళలు వచ్చి చెప్పిండు. ఇంకా అనేసి ఆయన గుడి కట్టి గుడి కట్టి నెల నెల నీళ్ళు ఎత్తుకుపోయేది ఆడ సంక్రాంతి నెల అక్కడ పూలు కాకుండా అంత.
గుడి కట్టించినారు. సంక్రాంతి నెల. ఇక్కడ మనం చూసుకోవట్లు స్వామివారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినారని కొందరు అయితే చెప్తున్నారు. ఇంకో కథనం ప్రకారం అయితే మీర్జుమ్లా యుద్ధం చేసే సమయంలో మనకు తిమ్మయ్య నాయుడు ఓడిపోతున్నారనే సమయంలో గోవిందమ్మ ఇంకా వాళ్ళన్న వాళ్ళన్న ఓడిపోతున్నారనే సమయంలో గోవిందమ్మ యుద్ధంలోకి దిగి చాలా కష్టపడి దెబ్బలన్నీ తగిలిన తర్వాత కూడా ఒక్కసారిగా ఇంకా గండికోటలో ఉన్న సంపద కావచ్చు, గుడి సంపద ధ్వంసం అయితే చేస్తున్నారు, గుడిలోని విగ్రహాలు ఇవన్నీ అయితే. ఇంకా అప్పుడు గోవిందమ్మ మాధవర స్వామి కలలేకి రావడం అంటే అప్పుడప్పుడు ఆ యుద్ధంలో కూడా ఆ మైండ్ లేకి గోవిందమ్మ మైండ్ లేకి రావడం, అప్పుడే ఇంకా గోవిందమ్మ ఇంకా ఐదు ఆరు మంది మొత్తము గోవిందమ్మతో సహా పది మంది స్త్రీలు కలిసి స్వామివారిని తెచ్చి ఈ బావిలో సెలయేరులో వేసి ఇక్కడే మరణించడం వంటివి అయితే జరిగాయంట. కొన్ని రోజుల తర్వాత ఇది మొత్తము అడవి, పాత మైదుకూరు అడవి కదవా, అడవి అడవి. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఏం జరిగిందంటే ఇంకా ఆవులు కావచ్చు, మేకలు మేకలు కాసుకునే వాళ్ళు మేకలు మేకలు కాసుకునేవారు ఇక్కడైతే ఉండేవారంట.
మేకలు మేకలు
ఒక రోజు వచ్చి ఒక మేక ఇక్కడ ఈ బావిలోనేవా
మెయిన్ వచ్చేదినా ఆయన వచ్చేది పాలు తాగిపోతాను.
పాలు
కొద్దిసేపు మళ్ళీ మాట్లాడదాం వీడియో.
పాలు
ఈ మే ఇక్కడే అంట మేక రోజు వచ్చి పాలు ఇచ్చిపోతూ ఉంటే ఒక రోజు ఇంకా ఆ పాల వ్యాపారికి అంటే ఆ మేక వ్యాపారానికి డౌట్ రావడం వల్ల ఇంకా గుర్తించి ఇక్కడ ఏదో పాలు కింద వదులుతుందని కట్టెతో కొట్టినాడా, నన్నే కొడతావా అని చ స్వామివారు చెప్పడము. ఒక్కసారి ఇంకా నేను gandikota నుంచి madhavaraya swamy అని చెప్తే ఆ ఊరు మొత్తం అందరు వచ్చి స్వామివారి సెలయేరు అంటే చిన్నది అయితే ఉండిందంట. తర్వాత బావిని అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడున్న విగ్రహాన్ని తీసి అక్కడ గుడి లోపల ప్రతిష్ఠించి ఇక్కడైతే పూజలు అయితే ఘనంగా అయితే జరుగుతున్నాయి. సంక్రాంతి వచ్చే మొత్తము పదహారు ఊర్లకైతే స్వామివారు అయితే ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి అయితే వెళ్తూ ఉంటాడు. మనం చాలా మహిమ గల స్వామివారిని మనం ఖచ్చితంగా దర్శించుకోవాలి. లోపల మనకు సొరంగం మాదిరి ఉంది అవా?
ఉందంట అంటుంది ఆయన.
ఉంది అంటున్నారు. ఓహో,
ఇంకా లేనిది ఆయన ఎట్టు వచ్చింటాడు?
అది నిజమేవా?
ఆయన సొరంగం లేనిది ఎట్టు వచ్చినాడు ఆయన? అంత దూరం నుంచి.
అంత దూరం నుంచి.
అవునా?
ఇక్కడ రెండు కథనాలు అయితే మనకైతే ఎదురయ్యాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం స్వామివారిని ఇంకోసారి దర్శించుకొని ఇక్కడ పెద్దమ్మ తల్లి అయితే ఉన్నది, గ్రామ దేవత. ఇంకా ఈ మైదుకూరు ప్రజలు అయితే స్వా ఇక్కడ స్వామివారిని కావచ్చు, పెద్దమ్మ తల్లి గ్రామ దేవతను కావచ్చు, చాలా అంటే చాలా ముఖ్యంగా అయితే నమ్ముతూ ఉంటారు.
ఉందా ఉందా
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గ్రామ దేవత ఏదో ఇక్కడే మనకు పెద్దమ్మ తల్లిని అయితే చూడవచ్చు. మనం ఒక్కసారి బావిని అయితే చూద్దాము. ఇదిగోండి, ఇదిగోండి ఇప్పుడైతే ఈ బావి లోపల అయితే నీళ్ళు అయితే లేవు, చాలా శిథిలాస్థాయికి అయితే వచ్చింది.
చాలా నుంచి లేవన్నారు ఉండమంది నాయన నీళ్ళు.
అవా
దాంట్లో అప్పుడు పైకి వస్తాను నీళ్ళు. ఈ బోర్లు వేసి కుళాయిలు వేసిన అంటే నీళ్ళు బావిలోకి నీళ్ళే రామండి.
బోర్లు వేసి కుళాయిలు వేసినప్పటి నుంచి నీళ్ళు రావడం లేదు,
వేసిన నీళ్ళే రామండి. లేకపోతే ఓయమ్మ ఊటికట్ట వంకొని అందుకొని పోతాను.
అందుకని తాగుతున్నారు.
అట్ట అటు బావిలో నీళ్ళు ఇప్పుడు నీళ్ళే రాకుండా పోయినాయి. ఎట్లుంటాయి నీళ్ళు కమ్మంగా అట్లుంటాయి నీళ్ళు.
అంత బాగుంటున్నాయా?
ఎక్కడ బద్దే రోడ్డు నుంచి కడప రోడ్డు నుంచి అక్కడలో వచ్చి ఎత్తుకుపోతున్నారు ఈ నీళ్ళు, ఎరుగుతున్నారు
తీసుకెళ్తున్నారు. ఈ ఇంకా శిలలు ఉన్నాయా, విగ్రహాలు
అంటా అంటారు ఉండ అంట అన్నారు.
లోపల ఉండయని అంటున్నారా?
అప్పుడు నీళ్ళు ఉన్నప్పుడు పూలు ఎత్తుకుపోతారా, పూలు ఎత్తి పోసేటప్పుడు అంట అన్నారు.
అవునులే అంటున్నారు. ఓహో.
ఆమె ఆయన దయ్య, ఆమె దయ్య.
గ్రామదేవత పెద్దమ్మ తల్లి మైదుకూరు ప్రజలు చాలా అంటే చాలా అయితే ఆ పెద్దమ్మ తల్లిని అయితే నమ్ముతారు. ఇక్కడ పెద్దమ్మ తల్లిని దర్శించుకొని ఇక్కడ madhavaraya swamy ఉండే madhavaraya స్వామిని అయితే దర్శించుకోవడం అయితే జరుగుతుంది.